తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెంలో జరగబోయే శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ నెల తొమ్మిదో తేదీ ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పట్టణంలోని సూర్యకిరణ్ ఫంక్షన్ హాల్ వద్ద శ్రీనివాసుని కళ్యాణం జరగనుంది. దీనికి సంబంధించి జరుగుతున్న ఏర్పాట్లను పట్టణ ప్రముఖులు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కేఎల్ఎన్ ధనకుమార్, ఏమని శశికుమార్ శర్మ, సిహెచ్ఆర్ ఇనమడుగు రామాంజనేయులు, మొగళ్లపు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ లోక కళ్యాణం కోసం టీటీడీ సహకారంతో కూటమి ప్రభుత్వం జంగారెడ్డిగూడెం పట్టణంలో శ్రీ శ్రీనివాస కళ్యాణం జరపడం అభినందనీయమన్నారు. ఈ కళ్యాణంలో పాల్గొనే భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. కావున భక్తులు ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని వీక్షించి తీర్థప్రసాదాలు స్వీకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు కరాటం ఉమామహేశ్వరరావు, మహంకాళి రామ్మోహన్ రావు, అబ్బిన దత్తాత్రేయ, అంజేశ్వరరావు, రాజాన పండు, బవిరిశెట్టి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రేపు శుక్రవారం ఉదయం ఆరు గంటలకి మన జంగారెడ్డిగూడెంలో మన రాజాని పండు గారి యొక్క కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న ఖాళీ స్థలకలో పెద్ద తిరుపతి శ్రీవారి యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం చాలా ఉత్సవాలు చాలా బాగా జరు జరుపుతున్నారు. ఇక్కడ తిరుపతిలో ఆర్జిత సేవల్లో కళ్యాణోత్సవంలో ఏమేమి జరుగుతాయో సేమ్ అన్నీ కూడా ఇక్కడ కూడా జరుపుతారు. మీరందరూ కూడా మీరు తిరుపతి వెళ్ళేంత అనుభూతి పొందుతారు ఇక్కడ. అంచేత మీరు ప్రజలు అందరూ కూడా భక్తులందరూ కూడా తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి వచ్చి మీరందరూ కూడా స్వామివారి ఆశీర్వాదాలు పొందాలని నేను కోరుతున్నాను.
శ్రీనివాస కళ్యాణం మన జంగారెడ్డిగూడెం తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరున ఉదయం ఆరు గంటలకు ప్రతిభా స్కూల్ రోడ్లో ఉన్న మా నివాసం నుండి ఉత్సవ విగ్రహాలు ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు అభిషేకం తదనంతరం బయలుదేరి ఊరేగింపుగా శోభాయాత్రగా మన సూర్య ఫంక్షన్ హాల్ ఎదురుగా గల ఖాళీ స్థలం కళ్యాణంకు శ్రీవారు వచ్చుతున్నారు. కాబట్టి ఈ శోభాయాత్రకు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఒంటి గంట వరకు స్వామివారి యొక్క కళ్యాణం మన శ్రీనివాసపురం రోడ్లో ఉన్నటువంటి రాజాన పండు గారి కళ్యాణ మండపానికి ముందున్నటువంటి ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి కళ్యాణ వేదిక మీద అంగరంగ వైభవంగా కూటమి ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఈ కళ్యాణ మహోత్సవంలో అందరూ అతిరథ మహారథులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఏడుకొండలవాడ వెంకటరమణ అంటూ పెద్ద తిరుపతికి మనం ప్రతి సంవత్సరం కూడా వెళ్ళొస్తుంటాం. అలాంటి పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామి కదిలి వస్తున్నారు. అక్కడి నుంచి వేద పండితులు వస్తున్నారు. అక్కడి నుంచి అన్ని కార్యక్రమాలకు సంబంధించినటువంటి విధానం అంతా ఇక్కడ ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవటం అనేది మన అదృష్టాన్ని బట్టి ఉంటుంది. ఆ రకంగా మనకు అన్ని రకాలుగా అదృష్టం భగవంతుడు ఈ రకంగా మనకి ఇచ్చాడు. కాబట్టి దీన్ని వినియోగించుకోవాల్సిన ప్రతి ఒక్కరిని కూడా శ్రీనివాస కళ్యాణ ఉత్సవ కమిటీ జంగారెడ్డిగూడెం తరపున ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతుంది.
శ్రీనివాసపురం రోడ్లో ఉన్న రాజాన పండుగారి కళ్యాణ మండపం ఎదురుగా అంగరంగ వైభవంగా చేయటానికి నిర్ణయించారు కమిటీ వారు. మరి ఈ కార్యక్రమానికి భక్తులు, ప్రజలు అందరూ వేలాదిగా తరలివచ్చి స్వామివారి కళ్యాణం తిలకించి తిలకించి అదృష్టం మనకు కావాలని చెప్పి మనం కోరుకోవాలి. పెద్ద తిరుపతిలో ఎలాగైతే కళ్యాణం జరుగుతుందో ఇక్కడ కూడా ఉత్సవ విగ్రహాలు తీసుకొచ్చి అక్కడ పురోహితులు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడానికి చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా భక్తి చింతనతో తప్పకుండా రావాలని చెప్పి మీ అందరికీ మనం చేయడం జరుగుతుంది.
తొమ్మిదవ తేదీ శుక్రవారం కలియుగ వైకుంఠంగా మారబోతుందని చెప్పాలి. మనం కలియుగ వైకుంఠం అనే పదం వాడుతూ ఉంటాం. భగవంతుడు ఎక్కడ నివాసం అయితే అది కలియుగ వైకుంఠం అంతే. రేపటి రోజున తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వెంకటేశ్వర స్వామి వారు మన గ్రామానికి విచ్చేస్తున్నటువంటి సందర్భం ఇది. అంటే స్వామివారు మన గ్రామానికి వస్తున్నారంటే ఆయన ఉన్న ప్రాంతం అంతా కూడా కలియుగ వైకుంఠం అయిపోతున్నట్టే లెక్క. మరి అంతటి గొప్ప మత మహదావకాశాన్ని మనకి ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ఈ జంగారెడ్డిగూడెంలో పన్నెండు సంవత్సరాల తర్వాత, అంటే గోదావరికి పుష్కరాలు పన్నెండు సంవత్సరాలకు వస్తాయి, మన పట్టణానికి వెలుగు మళ్ళీ పన్నెండు సంవత్సరాల తర్వాత వస్తుంది మనకి. జంగారెడ్డి.